Hi friends, welcome to my channel. Sorry sorry, మా అమ్మ ఛానల్.
సో ఇదైతే నేనే అండి. ఇందాక welcome చెప్పింది అయితే మా పాప, మా అమ్మాయి అనమాట. అండ్ ఇది స్కూటీ అయితే నేను నాకు సైకిల్ అయితే తొక్కడం రాదు. చిన్నప్పటి నుంచి సైకిల్ అసలు నేర్చుకోనే లేదు నేను. బట్ స్కూటీ అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్నదైతే ఈ స్కూటీ కాదు, ఇదైతే టీవీఎస్ జూపిటర్ అనమాట. నేను నేర్చుకున్నదైతే స్కూటీ పెప్ ప్లస్. సో ఎందుకని అది ప్రిఫర్ చేస్తారంటే అది లైట్ వెయిట్గా ఉంటుంది. సైకిల్ తొక్కడం రాని వాళ్ళు అయితే ఈజీగా బ్యాలెన్స్ చేసుకుని సైకిల్ స్కూటీని నేర్చుకోవచ్చు. సో నేను దాంతో నేర్చుకున్నాను. అండ్ ఇదైతే నేర్చుకున్న తర్వాత స్కూటీ అనమాట. సో అంటే ఎలా అయినా సైకిల్ నేర్చుకున్న వాళ్ళకి ఆ గ్రిప్ అనేది, ఆ హ్యాండిల్ చేయడం అనేది బాగా కంఫర్ట్గా వస్తుంది. సో మనకి సైకిల్ తొక్కడం రాని వాళ్ళకి కూడా వస్తుంది. సో కాకపోతే కొంచెం టైం పడుతుంది బ్యాలెన్సింగ్ అనేది. అప్పుడప్పుడు మనం అప్పుడు ఏం చేయాలంటే బ్యాలెన్స్ అవ్వనప్పుడు కాలు కింద పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో నేనైతే జస్ట్ ఇది మన ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం వెళ్ళడానికి ఈ వీడియో మీకు చూపిస్తున్నాను ఊరికనే. సో చూడండి, నేనైతే ఎన్ని డేస్లో నేర్చుకున్నానంటే స్కూటీ 7 డేస్లో నేర్చుకున్నాను. సో సెల్ఫ్గా నేర్చుకున్నాను, నాకు నేనే నేర్చుకున్నాను. వన్ టైం ఆ 2 టైమ్స్ మాత్రం మా హస్బెండ్ వెనకాల కూర్చొని, సో అది స్టార్టింగ్లో ఫస్ట్ డే ఎలా అంటే దాన్ని స్పీడ్ అనేది మనం భయం రాకుండా ఉండడం కోసం వెనకాల కూర్చుని ఎక్సిలేటర్ ఇస్తా ఫాస్ట్గా ఒక 2-3 రౌండ్స్ వేయించారనమాట, అంతే. నెక్స్ట్ మొత్తం నేనే కష్టపడి నేర్చుకున్నాను. అండ్ నేర్చుకున్న తర్వాత కూడా అక్కడ దగ్గరలో ఉన్న మన చిన్న చిన్న రోడ్లలోకే వెళ్ళాలన్నమాట. ఒకటేసారి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోకూడదు, ఎందుకంటే మనకి రూల్స్ అనేవి తెలిసి ఉండాలి కాబట్టి. రూల్స్ తెలిసినా కూడా ఆ డ్రైవింగ్ వచ్చి ఎక్స్పీరియన్స్ వచ్చి మనం చిన్న చిన్న రోడ్లలో, గల్లీ రోడ్లలో మనం తిరిగితేనే అది ఆ తర్వాత మెయిన్ రోడ్డుకి అనేది వెళ్ళొచ్చు అనమాట. నాకు తెలిసి మ్యాక్సిమం ఆ సైకిల్ రాని వాళ్ళైనా వచ్చిన వాళ్ళైనా కనీసం ఒక 2 మంత్స్ అన్నా చిన్న చిన్న రోడ్లలో ఫస్ట్ డ్రైవింగ్ నేర్చుకోవాలి. సో అంటే టర్నింగ్ తిరగడం కానీ, స్పీడ్ బ్రేకర్ల మీద వెళ్ళడం కానీ, సో అక్కడ బ్యాలెన్సింగ్ అనేది వచ్చేస్తుంది. సో నెక్స్ట్ అప్పుడు మనం ఇంకా డబుల్స్లో మనం వెనకాల ఎక్కించుకోవచ్చు, లేదంటే వేరే మన మెయిన్ రోడ్ల మీద కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, నేను నేర్చుకుని ఆల్రెడీ 4-5 మంత్స్ అవుతుంది, అయినా కూడా స్కూటీ అనేది ఇరుక్కుపోయింది అనమాట. సో పైకి ఎక్కిస్తున్నాను ఇంటి దగ్గర, మన డ్రైనేజీ దగ్గర వంగిపోయింది. కాలు కింద పెట్టేసి బ్యాలెన్సింగ్ చేసేసాను అనమాట. ఒక్కసారిగా గుండె అయితే దడేలు మంది అనమాట, భయం వచ్చేసింది. సో స్కూటీని బ్యాలెన్స్ చేయలేనప్పుడు ఏం చేయాలంటే కాలు కింద పెట్టేసేసేయాలి, లేదా కొంచెం బ్యాక్ వెళ్ళిపోయి దాన్ని మనం స్టాండ్ వేసేస్తే అయిపోతుంది. సో నేనైతే పక్కన అన్నయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకుని ఎలాగోలా పైకి వచ్చేసాను. సో ఎప్పుడైతే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చిందో అప్పుడు ఎక్సలేటర్ జీరోలో ఉండాలి. అండ్ బ్రేక్ అనేది మన లెఫ్ట్ సైడ్ బ్రేక్ అనేది ఫుల్గా ఆఫ్లో ఉండాలన్నమాట, అంటే బ్రేక్ వేసేయాలన్నమాట. సో అప్పుడే స్కూటీ మనల్ని స్కిడ్ అవ్వకుండా కింద పడకుండా మనం కంట్రోల్లో బ్యాలెన్స్డ్గా ఉండగలం. ఇంకా స్టార్టింగ్లో అయితే మాత్రం ఎక్సలేటర్ ఖచ్చితంగా 15 to 20లోనే వెళ్ళాలి స్పీడు, అంతకుమించి ఎక్కువైతే వెళ్ళొద్దు అనమాట. సో ఇవి హార్స్ పవర్ బళ్ళు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నేర్చుకునేడానికి అయితే ఈ స్కూటీలు పనికిరావని నా ఉద్దేశం. నేర్చుకోవడానికి అయితే స్కూటీ పెప్ ప్లస్ అదే బాగా యూజ్ అవుతుందని నా ఫీలింగు. అండ్ సైకిల్ తొక్కడం వచ్చిన వాళ్ళైతే 2 to 3 డేస్లో నేర్చుకుంటారు. నేనైతే 1 వీక్ నేర్చుకున్నాను అనమాట. అది కూడా 1 వీక్ కంటిన్యూస్గా కాదు, రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ అంతే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.